రోజు ఏ సమయంలో నిద్ర నుండి మేల్కొంటే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది? ఉదయాన్నే నిద్ర లేవడం కేవలం అలవాటు కాదు, అది ఒక ఆరోగ్య రహస్యం. ఈ వీడియో ఫ్లైకీలో జనరేట్ చేయబడింది. బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయానికి దాదాపు ఒక గంట ముందు, అంటే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు నుండి ఐదు గంటల ముప్పై నిమిషాలు మధ్య లేవడం చాలా ఉత్తమం. ఇది మన శరీరానికి శక్తినివ్వడంతో పాటు మనసుకు ఉత్తేజాన్ని, శాంతిని ఇస్తుంది. ఉదయాన్నే లేవడం వలన శరీర శుద్ధి జరుగుతుంది. నడవడానికి, వ్యాయామానికి లేదా యోగా చేయడానికి తగినంత సమయం దొరుకుతుంది. ఉదయాన్నే కనీసం ఒక ఇరవై నిమిషాలు శారీరక శ్రమ తప్పనిసరి. శారీరక శ్రమ తరువాత ఒక ఇరవై నిమిషాలు ధ్యానం చేయడం వలన రోజు మొత్తం మనం ఉత్సాహంగా ఉంటాం. అలా అని అంతా ఒకేసారి మార్చాల్సిన అవసరం లేదు. ప్రతిరోజూ పదిహేను నిమిషాల ముందుగా లేవడం మొదలు పెట్టండి. చిన్నగా నడవడం, ధ్యానం చేయడం మొదలు పెట్టండి. కొన్ని వారాల తర్వాత మీరే గమనిస్తారు మీ జీవితంలో వచ్చిన మార్పు. ప్రతిరోజూ ముందుగా లేచి మీ మనసుకు సూర్యోదయం ఇవ్వండి.